గురించి చాలా సమగ్రమైన మరియు వివరణాత్మకమైన సమాచారాన్ని అందించారు. ఇక్కడ మీరు అందించిన ముఖ్యమైన ఫీచర్ల సారాంశం మరియు వాటిని అర్థం చేసుకోవడానికి ఒక క్రమబద్ధమైన పట్టిక. మోటరోలా ఫోన్లలో ముఖ్యమైన లక్షణాల సారాంశం. మీరు ముఖ్యంగా Moto G Series మరియు Moto Edge Series ఫోన్లపై దృష్టి సారించారు. ఇవి ధరలకు తగినట్లుగా అత్యుత్తమ లక్షణాలను అందిస్తాయి. ముఖ్యమైన ఫీచర్లు మరియు లక్షణాలు. ఫీచర్ వర్గం. ముఖ్యాంశాలు. వివరణ, పనితీరు మరియు డిస్ప్లే. శక్తివంతమైన ప్రాసెసర్లు మరియు super AMOLED display. Moto G, Moto Edge సిరీస్లలో మంచి పనితీరు, స్పష్టమైన మరియు ప్రకాశవంతమైన డిస్ప్లే అనుభవం. బ్యాటరీ లైఫ్. ఎక్కువ మోడల్స్ 5000 మిల్లియాంపియర్ అవర్ బ్యాటరీ. ఒక్కసారి ఛార్జ్ చేస్తే రోజు మొత్తం సులభంగా ఉపయోగించుకునే వీలు. కెమెరా 50 MP primary camera మరియు AI ఆధారిత ఫీచర్లు. కెమెరా పనితీరు మెరుగుదల, ప్రత్యేకంగా మోటో ఎడ్జ్ 50 ప్రోలో స్పష్టమైన మరియు ప్రకాశవంతమైన ఫోటోల కోసం. డిజైన్ మరియు నిర్మాణం. క్లాసీ మెట్ ఫినిష్, తేలికైన body, water resistant, premium look, రోజువారీ ఉపయోగంలో పట్టుకోవడానికి సౌలభ్యం మరియు నీటి చినుకుల నుండి రక్షణ. సాఫ్ట్వేర్ రెగ్యులర్ అప్డేట్స్, త్వరగా ఆండ్రాయిడ్ అప్గ్రేడ్లు, మెరుగైన విశ్వసనీయత, తాజా సెక్యూరిటీ ప్యాచ్లు మరియు ఆండ్రాయిడ్ ఫీచర్ల లభ్యత. విలువ బడ్జెట్ ఫ్రెండ్లీ ధరలు, ఇతర బ్రాండ్స్తో పోలిస్తే సరసమైన ధరల వద్ద నాణ్యత మరియు పనితీరు కలయిక. ముగింపు. మోటరోలా ఫోన్లు సింప్లిసిటీ, పనితీరు మరియు నాణ్యతను సమన్వయం చేస్తాయి. విశ్వసనీయత మరియు యూజర్ ఫ్రెండ్లీ అనుభవం కారణంగా ఇవి దీర్ఘకాలిక భాగస్వామిగా పరిగణించబడతాయి. మీరు ఈ మోటరోలా మోడల్స్లో దేని గురించి మరింత వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నారు? ఉదాహరణకు Moto Edge 50 Pro లేదా Moto G Series. మీరు మోటరోలా ఫోన్ల గురించి అద్భుతమైన మరియు సమగ్రమైన వివరణ ఇచ్చారు. మీరు అందించిన ముఖ్యమైన ఫీచర్లు, లక్షణాలు, డిజైన్ మరియు సాఫ్ట్వేర్ అప్డేట్లకు సంబంధించిన వివరాలు మోటరోలా ఫోన్లను కొనుగోలు చేయాలనుకునే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీరు అందించిన సమాచారం ప్రకారం మోటరోలా ఫోన్లలోని ముఖ్యమైన ఫీచర్ల సారాంశం ఇక్కడ ఇవ్వబడింది. మోటరోలా ఫోన్లలోని ముఖ్యమైన ఫీచర్లు సారాంశం. మీరు హైలైట్ చేసిన ప్రధాన లక్షణాలు ఇవి. ఇవి మోటరోలాను ఒక ఆకర్షణీయమైన ఎంపికగా నిలబెడుతున్నాయి.
పనితీరు మరియు డిస్ప్లే. శక్తివంతమైన ప్రాసెసర్లు, ముఖ్యంగా Moto G Series మరియు Moto Edge Series ఫోన్లు తమ ధరకు తగినట్లుగా మంచి పనితీరును అందిస్తాయి. సూపర్ అమోలెడ్ డిస్ప్లేలు మెరుగైన వీక్షణ అనుభవం కోసం స్పష్టమైన మరియు ప్రకాశవంతమైన డిస్ప్లే టెక్నాలజీ. బ్యాటరీ మరియు కెమెరా. 5000 మిల్లీయాంపియర్ అవర్ బ్యాటరీ. ఎక్కువ మోడల్స్లో ఈ పెద్ద బ్యాటరీని అందించడం వలన ఒక్కసారి ఛార్జ్ చేస్తే రోజు మొత్తం సులభంగా ఉపయోగించుకోవచ్చు. మెరుగైన కెమెరా పనితీరు. 50 MP primary camera తాజా మోడల్స్లో, ఉదా మోటో ఎడ్జ్ 50 ప్రో, స్పష్టమైన ఫోటోలను నిర్ధారిస్తుంది. AI ఆధారిత ఫీచర్లు ఫోటోలు మరింత స్పష్టంగా మరియు ప్రకాశవంతంగా వచ్చేలా సహాయపడతాయి. డిజైన్ మరియు నిర్మాణం. క్లాసీ డిజైన్. సింపుల్గా మరియు ప్రీమియం లుక్తో ఉండే మెట్ ఫినిష్ డిజైన్లు. తేలికపాటి నిర్మాణం. రోజువారీ ఉపయోగంలో సులభంగా పట్టుకోవడానికి అనుకూలమైన బాడీ. Water resistant technology.